Welcome to SKYlab's World. మా ఇంటి ముందు ఉన్న కొద్దిపాటి స్థలంలో వచ్చిన ఫ్రూట్స్ ఏమేమి వచ్చినాయి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. చాలా తక్కువ ప్లేస్ ఉంది మా ఇంటి ముందు, అయినప్పటికీ మేము ఇన్ని రకాల పండ్ల మొక్కలు పెట్టాము. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చిన కాయలు మాత్రం చూపిస్తున్నాం. చూసారు కదా, దానిమ్మకాయలు. దానిమ్మకాయలు బాగా కాస్తుంది కింద ఉన్న చెట్టు. దగ్గర కిందకి అందినంత వరకు అయితే రోడ్డు వెంట వెళ్ళే వాళ్ళు కోసేస్తున్నారు. ఇవి కొద్దిగా పైన ఉన్నాయి, పైన ఉన్నాయి మాత్రం ఉంటున్నాయి. మంచి కలర్ వస్తాయి ఇవి, చాలా తీయగా ఉంటాయి, చాలా బాగుంటాయి ఈ కాయలు. చూడండి, ఇక్కడ జామ చెట్టు ఉంది, ఇంకా పంపర పనస, మామిడి, దానిమ్మ, సపోటా ఇవన్నీ ఉన్నాయి, గ్రేప్స్ ఇవన్నీ. ఈ మొక్కలన్నీ కొద్దిగా ఉన్న స్థలంలోనే పెట్టాము. చూడండి, ఇవి అయితే బాగా తయారైనవి, మంచి కలర్ కూడా వచ్చినాయి. ఇవి చాలా తీయగా ఉన్నాయి. చూడండి, ఇలాంటి దానిమ్మ మొక్కలు పెట్టుకున్నా మనకి హెల్త్కి చాలా మంచిది కదా. మనకి బ్లడ్ మంచిగా ఇంప్రూవ్ అవ్వాలంటే ఫస్ట్ అన్నిటిలోకి మంచి ఫ్రూట్ ఏంటనే దానిమ్మ పండు అనే చెప్తారు డాక్టర్స్. అందువల్ల ఇవి ఈజీగా పెరిగే మొక్కలు కాబట్టి మనం దానిమ్మ మొక్కలు వేసుకున్నా, మన కొద్దిగా స్థలం ఉన్న దానిమ్మ మొక్క పెట్టుకున్నా మంచి కాయలు వస్తాయి. ఇంకా చాలా వరకు రోడ్డు వెంట వెళ్ళే వాళ్ళన్నీ కోసేస్తున్నారు, ఇంకా కొన్ని మాత్రమే ఉంటున్నాయి. ఇక్కడ చూశారు కదా, సపోటా చాలా బాగా పండిపోయింది, మెత్తగా అయిపోయింది అనమాట. అప్పటి వరకు మేము చూడలేదు. ఇంకా కొన్ని కాయలు అయితే పండి రాలిపోయినాయి కూడా, ఇంకా కింద పడిపోయినాయి, చీమలు అవి తింటున్నాయి అనేసి వాటిని వదిలేసాము. అంటే అవి తిన్నాయి మనం తినలేం కదా, అందువల్ల కింద పడి వదిలేసాము. ఇంక ఇది ఆకుల మధ్యలో ఉంది, ఇది చూస్తే చాలా మెత్తగా అయిపోయింది అనమాట. దాన్ని కూడా కోసుకున్నాము. ఇంకా 2-3 కాయలు అయితే పాడైపోయినాయి. ఈ సపోటా మొక్క కింద ఉంది, ఇంకా పైన కూడా ఉన్నాయి. దానిమ్మ మొక్కలు కూడా కింద ఉంది, పైన కూడా ఉన్నాయి. పైన కూడా 2 మొక్కలు ఉన్నాయి. చూడండి, దానిమ్మకాయలు, సపోటా కోసాము.
మన వారానికి ఒక్కసారైనా ఇలా వచ్చినా పర్లేదు. అలాగే గ్రేప్స్ కూడా ఉన్నాయి. గ్రేప్స్ కూడా ఇప్పుడు ఈ సీజన్ కాదు, కానీ వస్తున్నాయి కొన్ని. ఎప్పుడు కాస్తూనే ఉంటాయి. ఎప్పుడన్నా ఎప్పుడు ఎక్కడో ఒక చోట 2-3 గుత్తులన్నా ఉంటున్నాయి. సీజన్లో అయితే అంటే నవంబర్, డిసెంబర్, జనవరి టైంలో అయితే చాలా బాగా ఉంటున్నాయి. అసలు గుత్తులు గుత్తులుగానే వచ్చినాయి, కేజీలు కేజీలు. ఇప్పుడైతే కొద్దిగా ఎక్కడన్నా ఒకటి ఉంటుంది, ఎక్కువ పక్షులు తినేస్తున్నాయి. అలాగే ఇది కోసిన తర్వాత ఇంకా కొన్ని 2-3 గుత్తులు ఉన్నాయి. అవి పండిన తర్వాత కోద్దాం అనుకున్నాం. ఇంతలోకి కోతులు వచ్చి మొత్తం తినేసింది. చూడండి, పక్కన చుట్టుపక్కలన్నీ పక్షులు తినేస్తాయి. ఒకటి పైన తొక్కలు మాత్రమే ఉంచుది. అలా పక్షులు అవి ఇవన్నీ తినేస్తున్నాయి. ఇవి కూడా కోసుకున్నాము. ఇది ఈ ద్రాక్ష, అలాగే దానిమ్మ, ఇవి జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ రెండు కలిపి జ్యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, మా ఇంటి దగ్గర ఉన్న కొద్దిపాటి స్థలంలో మేము చాలా ఫ్రూట్స్ మొక్కలు పెట్టాం, కానీ ప్రస్తుతానికైతే ఇవి వచ్చినాయి. దానిమ్మకాయలు కూడా ఎప్పుడంటే అప్పుడు కోసుకుంటున్నాం. సపోటా ఇంకా గ్రేప్స్ కోస్తున్నాం, కానీ ఈసారి మాత్రం వీడియో తీసాము. చూసారు కదా, మా టెర్రస్గా సారీ మా ఇంటి ముందు ఉన్న కొద్దిపాటి స్థలంలో వచ్చిన ఫ్రూట్స్. బ్లాక్ గ్రేప్స్ కూడా హెల్త్కి చాలా మంచిది కదా. అలాగే దానిమ్మకాయ చూడండి ఎంత బాగుందో, మంచిగా తయారైందనమాట. అంటే దానిలో విత్తనాలు మంచిగా మంచి కలర్లో వచ్చినాయి, పచ్చిగా ఏమి లేవు. చాలా బాగున్నాయి ఈ కాయలు. చూడండి ఎంత బాగున్నాయో. చూశారు కదా, ఈ వీడియో ఇప్పటి వరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.